Hello friends, welcome to Rohit Farms. మీరైతే ఇంట్రో చూసి ఉంటారు. ఇంట్రోలో అయితే తెల్ల నెమలి భీమవరం మెట్టవాటం నల్ల పెట్ట అయితే చూసుంటారు. మంచి క్వాలిటీ. ఈ రెండింటికి వచ్చిన ఎగ్సే ఈ ఎగ్స్. ఇవి 5 ఎగ్స్ అయితే మనం గివ్ అవే పెడుతున్నాం మన ఛానల్లో. మన ఛానల్లో గివ్ అవే పార్టిసిపేట్ చేయాలంటే subscribe చేయాలి. మన ఛానల్ అయితే subscribe చేసి డిస్క్రిప్షన్లో అయితే మన నెంబర్ ఉంటుంది. మన నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టాలి. స్క్రీన్ షాట్ పెడితే మేము మీకు కాల్ చేస్తాం. అట్లనే మన లొకేషన్ వచ్చేసి వరంగల్ డిస్టిక్, హసన్పర్తి మండలం, భీమారం. భీమారం అని చెప్తే ఇక్కడ వచ్చేస్తారు మీరు. మన ఫామ్ అయితే ఇది. మన ఫామ్ చిన్నగా మనం అయితే వేసుకున్నాం. ఈ మన ఫామ్ ఇప్పుడే చిన్నగా స్టార్ట్ చేసినాం కాబట్టి మీ సపోర్ట్ అయితే మాకు కావాలి. మీ సపోర్ట్ ఇస్తే మేము ఇట్లా ముందు ముందు ఇంకా గివ్ అవేలు చాలా ఇస్తాం. పిల్లలు కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి టాప్ క్వాలిటీ పిల్లలు ఉంటాయి మన దగ్గర. చూసుకోవచ్చు క్వాలిటీ అయితే. ఎక్కడైతే ఆ పెట్ట అదే అవైతే ఇవైతే క్వాలిటీ చూసుకోవచ్చు. ఆ పెట్ట ఇదే పెట్ట. ఇప్పుడు దీని ఈ ఎగ్స్ ఫాదర్ అయితే మన దగ్గర లేదు, పుంజ అయితే. ఇదే పెట్ట, మంచి క్వాలిటీ పెట్ట. చూసుకోవచ్చు, చూశారు కదా ఎలా ఉందో. ఇదే పెట్ట. ఈ పుంజు ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ, 11 మంత్స్ ఓల్డ్ ఇవన్నీ. వీటి పిల్లలు కూడా మేము మంచి మంచి పిల్లలు, టాప్ క్వాలిటీ పిల్లలు అయితే మేము సేల్ చేస్తాం. లోపలైతే చూసుకోవచ్చు ఫామ్లో. మేమైతే ఎలా కన్స్ట్రక్షన్ చేసామో చూసుకోవచ్చు ఫామ్లో. కొంచెం సపోర్ట్ చేయండి. ఎగ్స్ అయితే గివ్ అవే 50 కిలోమీటర్స్ లోపు, అంటే 40 కిలోమీటర్స్ 50 కిలోమీటర్స్ లోపు అయితే మేము వచ్చి ఇస్తాం ఎగ్స్ ఇవి. మరి subscribe చేసుకొని లైక్ చేయాలి, ఇస్తాం. ఇక 50 కిలోమీటర్స్ పైన అయితే మేము రాలేము. మీరే వచ్చి ఫామ్ దగ్గరికి వచ్చి మీరే తీసుకొని వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ అయితే subscribe చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Okay, bye friends.